పెడన టికెట్ తనకు దక్కకపోవడంపై వేదవ్యాస్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ టికెట్ ని ఆశించారు మాజీ ఎమ్మెల్యే వేదవ్యాస్. రెండు వేల నాలుగులోనే పెడన సీటు ఇస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారని, గత ఎన్నికల్లో చంద్రబాబు మాటకు విలువిచ్చి తాను తప్పుకున్నానని, ఈసారి కూడా టీడీపీ జాబితాలో తన పేరు లేదని ఆయన తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. కార్యకర్తల నిర్ణయం మేరకు భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానంటున్నారు వేదవ్యాస్. బంటుమిల్లి పర్యటనలో ఉన్న వేదవ్యాస్ ఒక్కసారిగా ఈ వార్త వినేసరికి అస్వస్థతకు గురయ్యారు. చిన్నపాండ్రాక పిహెచ్సిలో వేదవ్యాస్ కి ప్రాథమిక చికిత్స కూడా అందించాల్సి వచ్చింది. పెడన టికెట్ తనకు దక్కుతుంది అని ఆశించారు వేదవ్యాస్. కానీ ఎప్పుడైతే ఇవాళ లిస్ట్ బయటకు వచ్చిందో ఆ లిస్ట్ లో తన పేరు లేకపోవడంతో ఒక్కసారిగా ఆయన అసంతృప్తికి వ్యక్తం చేయడంతో పాటుగా అస్వస్థతకు కూడా గురయ్యారు. రెండు వేల నాలుగులోనే తనకి పెడన సీటు ఇస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారని, ఆయన మాటకి విలువిచ్చి గత ఎన్నికల్లో కూడా తాను తప్పుకున్నానని, కానీ ఈసారి కూడా తనకి టీడీపీ జాబితాలో తనకి టికెట్ ఇవ్వకపోవడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు ఆయన. ప్రస్తుతం ఆయన పర్యటనలో ఉన్నారు. బంటుమిల్లి పర్యటనలో ఉన్న టైంలో ఆయన లిస్ట్లో తన పేరు లేకపోవడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఒక్కసారిగా నీరసించిపోయారు. ఆయన అస్వస్థతకు గురయ్యారు. దీంతో వెంటనే చిన్నపాండ్రాక పిహెచ్సికి తరలించి ఆయనకి ప్రాథమిక చికిత్స అందించారు కార్యకర్తలు.
మరి మొన్న డినై చేశారు, ఈసారి కూడా టికెట్ ఇవ్వకపోతే రెండుసార్లు టికెట్ ఇవ్వకపోయేసరికి ప్రజల్లో చాలా మరి నిస్పృహ, ఆవేశం కలిగి చాలా బాధపడ్డారు. నేను కూడా చాలా బాధపడ్డాను. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విషయం నేను చెప్పాను నెల రోజుల కింద కలిసినప్పుడు. మరి ఎందుకు జరిగిందో ఏం జరిగిందో తెలియదు నాకు. నేను మరి వాళ్ళతో కూడా సంప్రదించి మరి వాళ్ళ ప్రజలందరూ కూడా చాలా ఆవేశంగా ఆందోళన చెందుతున్నారు. వాళ్ళ నిర్ణయాలకు కట్టుబడి ఉండవలసిన పరిస్థితి కూడా నాకు ఉంది. అందుకని ముందు అసలు ఏం జరిగిందో తెలుసుకున్న తర్వాత నేను ఈ ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకుని ఆ విధంగా నడుచుకుంటాను.